హలో అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఈరోజు మా పాపకు లంచ్ బాక్స్లో ఆలూ పరోటా చేశానండి. ముందుగా గోధుమ పిండిని చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకొని, మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 బంగాళదుంపలు తీసుకోవాలండి. దాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దానిలోకి సన్నగా ఉల్లిపాయలు కోసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, కొత్తిమీర, అట్లాగే ఒక నిమ్మకాయ కూడా తీసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. ఆ తర్వాత గరం మసాలా పౌడరు, తర్వాత జీరా పౌడర్ ఉంటే కొద్దిగా వేసుకోవాలండి. అలాగే మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడినంత కారం, అట్లాగే మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి అన్నిటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అయితే ఆమ్చూర్ పౌడర్ లేని వాళ్ళు నిమ్మకాయని పిండుకోవచ్చండి. ఇట్లా గట్టిగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక పెద్ద సైజ్ బాల్ లాగా తీసుకొని దాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఆలూ మిక్చర్ని రౌండ్ బాల్లా చేసి దీనిలో పెట్టుకొని మొత్తం నాలుగు వైపులా అవన్నీ మూసివేయాలండి చపాతీ పిండితో ఆ పిండిని. తర్వాత దీన్ని సేమ్ మనం చపాతీ ఎలాగ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. అయితే బయటకి పిండి రాకుండా చూసుకొని కొంచెం పై పైన పై పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక అట్ల పానం పెట్టుకొని దాని మీద ఆలూ పరోటా గీతో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో పిల్లలకు కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. గీ వేడెక్కిన తర్వాత ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి చపాతీని జాగ్రత్తగా వేసుకొని రెండు వైపులా చపాతీ కాల్చుకున్నట్లుగానే కాల్చుకోవాలండి. దీనికి పిల్లలకైతే సాస్ ఇష్టం కాబట్టి సాస్ వేసి కూడా పెట్టుకుంటాము, లేదంటే పెరుగు ఉల్లిపాయ కలిపి రైతా చేసుకుంటాం కండి, దాంతో కూడా సూపర్ ఉంటుంది. అంతే అండి, ఆలూ పరోటా రెడీ. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.